అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రపంచంలో మహా సంతోషకరమైన మంచి ఒక వార్త ఏదైనా ఉందంటే అది నీ కొరకు, నా కొరకు, ఈ లోకము కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టుక అని లూకా సువార్తలో ఉంటుంది. చాలా చక్కగా ఉంటుంది. మహా సంతోషకరమైన సువార్తమానము. ఇంతకు మించిన సంతోషకరమైన సువార్తమానము ఏమీ లేదంటారా? లేదనే చెప్పాలి. ఎందుకంటే క్రీస్తు రెండవ రాకడలో మనము పాపరహితులముగా ఆయన తీర్పును ఎదుర్కోవాలనుకుంటే మన పాపాలు క్షమించబడాలి. అలా క్షమించబడని పక్షంలో ఆయన తీర్పులో మనం నరకానికి పాత్రలమవుతాం. ఆయన మనల్ని సృజించిన కారణము మనం నరకానికి పోవడం కాదు. ఆయన రాజ్యములో నిత్యము ఆయనతో సంతోషముగా ఉండడం అనేది ఆయన చిత్తము. ఆ చిత్తాన్ని ఆయన నెరవేర్చడం కోసం, ఆయన చిత్తాన్ని ఆయన జరిగించడం కోసం, నిన్ను నన్ను రక్షించి ఆయన రాజ్యంలో చేర్చుకోవడం కోసం యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకానికి మనందరి నిమిత్తం ఆయన ఏమీ లేనివాడిగా, పేదవాడిగా, రిక్తుడిగా ఈ లోకంలో జన్మించడం జరిగింది. అందుకే మన పాపముల నిమిత్తం ఆయన రావడం వలన మనకు అది మహా సంతోషకరం. ఒకవేళ ఆయన కోటీశ్వరుడుగా పుట్టి ఉంటే, ఈ లోకంలో ఉన్న ధనికులలో అందరికంటే ఆయన ధనికుడిగా పుట్టి ఉంటే పేదవాళ్ళు ఆయన్ను చేరేవాళ్ళు కాదు, పేదవాళ్ళు ఆయనతో మాట్లాడేవాళ్ళు కాదు, పేదవాళ్ళు ఆయన్ను సమీపించేవాళ్ళు కాదు. కానీ ఒక పేదవాడి దగ్గరకు ధనవంతుడు రాగలడు, కానీ ధనవంతుని దగ్గరికి పేదవాడు వెళ్ళడం అనేది చాలా కష్టతరమైన విషయం. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు పేదవాళ్ళ కొరకు పేదగా వచ్చాడు ఆయన. కాబట్టి ధనవంతులు సైతము ఆయన దగ్గరికి చేరుకునేలాగా ఆయన పేదరికముతో ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి గొప్ప గొప్ప వాహనాలు, గొప్ప గొప్ప ఆయుధాలతో కానీ, లేదంటే రథములు, గుర్రములు, ఏనుగులు వీటి మీద ఆయన రాలేదు. కేవలం ఆయన పేదవాడిగా పశువుల శాలలో నీ కొరకు, నా కొరకు, ఈ ప్రపంచంలో ఉన్న అందరి కొరకు ఆయన జన్మించాడు. ఎంత అద్భుతమైన దేవుడు కదా! ఒక ప్రేమ ఎంతగా ఉంటుందా అనడానికి యేసుక్రీస్తు ప్రభువారు సాక్షాత్తు నిదర్శనం. అలాంటి ప్రేమమయుడు నీ కొరకు, నా కొరకు పరలోకమనే గొప్ప భాగ్యాన్ని విడిచిపెట్టి, సౌఖ్యాలను ఆయన విడిచిపెట్టి, దేవదూతలు నిత్యం ఆయన కొనియాడుతూ ఉంటాయి. అలాంటి గొప్ప భాగ్యాన్ని విడిచిపెట్టి నిన్ను నన్ను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు తెలుసా? కేవలం నీ కొరకు, నా కొరకు మరణించడానికి. అద్భుతమైన ప్రేమను ఆయన ఆ సిలువలో మనకు రుజువు చేశాడు. మనం ప్రేమించామని ఆయన మనల్ని ప్రేమించలేదు. ఆయనే ముందు మనల్ని ప్రేమించాడు. ఆ తరువాతే మనము ఆయన్ను ప్రేమించాం. అంత గొప్ప ప్రేమమయుడు ఈ లోకానికి మన కొరకు రావడం నిజంగా మనకి మహా సంతోషకరమైన సువార్తమానం. ఒకవేళ ఆయన వచ్చి ఉండకపోతే ఆయన రాకడలో మనం పాపులుగా తీర్పు తీర్చబడేవాళ్ళం, నరకానికి పాత్రమయ్యేవాళ్ళం. నిత్యము యుగయుగాలు ఆ ఆరని మంటల్లో కాలుతూ మన ఆత్మ ఉండేది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు రావడం వలన ఆ నిత్య నరకాన్ని నుండి మనల్ని తప్పించి ఆయన రాజ్యానికి మనకి తీసుకువెళ్ళడం ఆయన చిత్తం, ఆయన ఇష్టం. అంతగా మనల్ని యేసుక్రీస్తు ప్రభు వారు ప్రేమించారు. మరి ఆ ప్రేమను అంగీకరించి మారు మనసు కలిగి జీవిద్దామా? యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరిద్దామా? అంగీకరించకపోతే నిత్య నరకానికి పాత్రలవడం ఖాయం. మరి ఆయన పుట్టుక మన జీవానికి మూలం కావాలని యేసుక్రీస్తు ప్రభువారు ఆశిస్తున్నారు. మారు మనసు కలిగి ఆయన రాకడను ఎదుర్కొందాం. యేసుక్రీస్తు ప్రభువారు త్వరగా వస్తున్నారు. మరి మీరు సిద్ధమేనా? Praise the Lord.